Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి.
ఏది
సో గీతకైతే రేపు చిల్డ్రన్స్ డే కదా, నవంబర్ ఫోర్టీన్త్న. సో వాళ్ళు ఏదైనా చేయమన్నారనమాట, స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇమ్మన్నారు. సో అందుకోసం మేమైతే యాసిడ్ అటాక్ సర్వైవర్ మీద ఒక చిన్న సోషల్ మెసేజ్ ఇద్దామని చెప్పేసి అది నేర్పించామన్నమాట పాపకి. దానికి మేకప్ ఎలా వేయాలని చెప్పేసి ట్రైల్ వేసుకుంటున్నాం. అంటే యూట్యూబ్ షార్ట్ వీడియోలో చాలా చూసాం, నిన్న నేను కూడా వేసుకున్నా మొఖానికి తనకి ఎలా వేయాలని చెప్పేసి, బాగానే వచ్చింది. మళ్ళీ వాళ్ళ డాడీ అయితే తన కోసం ఒకసారి ట్రై చేస్తు ట్రై చేస్తున్నారు అనమాట. యాక్చువల్గా రేపు ఈ రోజు
దయ్యాన్ని నేను దయ్యాన్ని
ఏదా
సెలక్షన్స్ అవుతాయంట గవర్నమెంట్ స్కూల్లోని.
ఉండు, లేకు లేకు లేకు
తను వెళ్ళి అక్కడ మాట్లాడాలి, ఈ స్పీచ్ ఏం చెప్తుందని చెప్పేసి. ఇప్పుడు స్పీచ్ కూడా మీకు వినిపిస్తా, తన చేత ఏం చెప్పించామని చెప్పేసి.
నేను దయ్యంగా
సింపుల్దే,
లేకమ్మా, ఆగు,
ఉన్నానా?
బాగున్నా.
లేకు లేకు, ఇలా ఇలా ఎలుగు.
ఆ స్పీచ్ కూడా సింపుల్గా చెప్పించాం, మరి ఎక్కువ లైన్స్ అయితే తన స్టేజ్ మీద చెప్పడానికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఒక వన్ మినిట్ స్టేజ్ మొత్తానికి మాట్లాడడానికి కదనని మనం నేర్పించాము.
ఉండు ఉండు, అంతే.
సో అంతేనండి, సింపుల్గా ఉండాలి, మెసేజ్ వాళ్ళకి కన్వే అయిపోవాలి.
అమ్మా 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 అమ్మా
అది కూడా ఇంగ్లీష్లో స్పీచ్ చెప్తానండి, తెలుగులో చెప్పాను అనేసింది, ఇంగ్లీష్లోనే నేర్పించాము.
అమ్మా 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 శ్లోకము చెప్పమన్నాడు.
ఒక పక్కంతా ఇంకా యాసిడ్ అటాక్ ఉండు, శ్లోకాలు వద్దు కానీ ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ అంతా కూడా ఇంకా యాసిడ్ అటాక్ జరిగితే ఫేస్ ఎలా అయిపోతుందో అలా రెడీ చేయడానికి అన్నట్టు. సో అందుకోసం ఇక్కడైతే ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఫెవికాల్ అంటించాము. దాని మీద ఇలాగ పేపర్ అయితే పెట్టేసామన్నమాట టిష్యూది. దీని మీద ఇప్పుడు ఫౌండేషన్, మన మేకప్ కాస్మెటిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేసి మనం ఆ ఫినిష్ని తీసుకొస్తాము.
ఏదమ్మా తిరుగు,
ఫౌండేషన్ తీసుకురానన్న తేనా, ట్రైల్కైనా ఫౌండేషన్ వేస్తే కదా వస్తుంది.
జస్ట్ ట్రై చేస్తాను.
అవి అయిపోయాయి లిప్స్టిక్లు,
బతుకోనా?
అక్కర్లేదులే. ఇంకా గీతకి అయితే టిఫిన్ చేస్తుంది, రెడీ అయిపోయింది. యాక్చువల్గా గీత అమ్మాయి ఇప్పుడు డైరెక్ట్గా స్కూల్కి వెళ్దనమాట. ఈరోజు జడ్పీ హై స్కూల్లో సెలక్షన్స్ ఉన్నాయి ఈ స్పీచ్ కోసమే అన్నట్టు. అది వచ్చేసరికి అక్కడికి వెళ్ళి స్పీచ్ ఇవ్వాలి. సో మేడం రమ్మన్నారనమాట ఆ స్కూల్కి, డైరెక్ట్గా స్కూల్కి తీసుకురాకుండా. సో వాళ్ళు ఫోన్ చేస్తానన్నప్పుడు మమ్మల్ని బయలుదేరమన్నారు, మేము అప్పుడు బయలుదేరతాము. వెళ్ళు నువ్వు తిను. ఏంటి కూడా వెళ్తాను కాబట్టి టిఫిన్ అయితే వేసేస్తున్నాను. టిఫిన్ చేసి వెళ్తాము. వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ దాటిపోద్ది అని చెప్పారు వాళ్ళు. ఎలక్షన్స్ కాబట్టి ఇంకా సింపుల్గా యాసిడ్ అటాక్ అన్నట్టు చూపించాలి కాబట్టి ఫేస్ మీద అయితే ఇలా సింపుల్గా మేకప్ అయితే వేసాను అనమాట. చూడడానికి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
హాయ్, హలో, నమస్తే.
ఇప్పుడు చెప్పు హాయ్ హలో నమస్తే అని చెప్పు.
హాయ్, హలో, నమస్తే. This is Tikaraju from K K two A London Hypnosis Speech School. Now I say speech in English. I don't want your heart.
ఎక్స్ప్రెషన్స్తో ఇవ్వాలి. I don't want your soft words అలాగుండి పర్లేదు, అది పర్లేదు, పోన్లే.
I don't want your heart.
చున్నీ తీసి మామూలుగా చెప్పు చెప్పు.
I don't, I don't Want your hard work.
I నెమ్మదిగా గంభీరంగా చెప్పాలి. I don't want
I don't want your hard.
your soft words.
Your hard work.
I want you to look at me.
I want you to look at look at me and see and business woman.
Slogan అన్నా నెమ్మదిగా.
And
And see a business woman ఇలాగా
and see and business woman, a student, a mother, a teacher, not just a victim. The acid damages my the acid damages my skin, not my dreams.
ఇలాగనాలి. The acid damaged my skin not my dreams. అది గంభీరంగా చెప్పాలి, ఓకేనా?
Uh,
ఓకే.
okay.
Select అవుతుందో లేదో తెలియదు కానీ మా హడావిడి అయితే మామూలుగా లేదండి. అంటే ఏదైనా ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తే బాగుంటుంది కదా అనేసి తనకి ఎంకరేజ్ చేస్తున్నాం అంతేని. అంత చూద్దాం అక్కడికి వెళ్ళాక. గీతు రెడీయా?
జస్ట్ మేము అనుకున్న మెసేజ్ని తను కన్వే చేయగలిగితే చాలు.
కన్వే చేయగలిగితే చాలు అంతే. అది సెలెక్ట్ అయినా అవ్వకపోయినా మేమేం ఫీల్ అవ్వము. చాలా మంది పిల్లలు అయితే ఉన్నారనమాట, సెలక్షన్స్కి వచ్చారు. సో అందరు సెలక్షన్స్ అవుతున్నాయి. మరి ఎంతమందిని సెలెక్ట్ చేస్తారో మనకు తెలియదు. బట్ పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్లో ఉన్నారు. ఏంటని
జిల్లా స్థాయి అంటే
జిల్లా స్థాయి పోటీలు, చిన్న పిల్లలందరూ క్లాస్మేట్స్ అనమాట వీళ్ళందరూ. ఇంకా చూడండి పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్ అయితే వేసారు, క్యూట్గా ఉన్నారు అసలు. ఎంతమంది ఉన్నారు చూడు.
Oxygen all the time.
రెడీయా చెప్పడానికి?
I don't want your hard work. I want you to look at me
Acid attack. Getup name is.
and see and business woman, a student, a mother, not just a victim. The acid damages my skin, not my dreams.
Next Hema.
Thank you.
Next.
Come come. ఇంకందరూ ఒక్కొక్కరు వాళ్ళ యొక్క కంటెంట్ అయితే చెప్తున్నారు అనమాట.
But patriotism is in my veins.
ఇక్కడ శివాలయంలో భోజనాలు అవుతున్నాయి అనమాట. మా మీద ఓనర్ ఆంటీ వాళ్ళదే ఈ టెంపుల్. సో వాళ్ళు పిలిచారు భోజనాలకి, ఇంకా వచ్చాను. సో తినేస్తున్నాం, ఇక్కడే తినేసి వెళ్ళిపోతాం. చాలా మంది జనాలు అయితే ఉన్నారు ఇక్కడ చూడండి.
ఇంకా లంచ్ అయితే చేసేసాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవడమే. గీతమ్మకి మధ్యాహ్నం అయితే స్కూల్ లేదు, సాయంకాలం చెప్తానన్నారు తను సెలెక్ట్ అయిందా లేదా అని చెప్పేసి, దానికోసం వెయిటింగ్. ఇంకా సెలెక్ట్ అయితే రేపు ప్రిపరేషన్స్, పెద్ద మేకప్ అన్నీ ఉంటాయి కదా, అందుకోసం.
మళ్ళీ పెద్ద మేకప్ వేయాలి.
ఇప్పుడే ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. అక్కడ చాలా మంది పేరెంట్స్ అయితే గుర్తుపట్టారు, ధరణి గారు మీరు వీడియోస్ చేస్తారు కదా అని చెప్పేసి. సో అలా గుర్తుపట్టేసరికి చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ చదువుతున్న పిల్లలు చాలా స్కూల్స్ నుంచి వచ్చారు, కొంచెం పెద్ద పిల్లలు, సెవెంత్ ఎయిత్ క్లాస్ అనుకుంటా. వాళ్ళు కూడా గుర్తుపట్టారు అనమాట, అక్క మీరు వీడియోలు చేస్తారు నాకైతే భలే హ్యాపీ అనిపించింది, ఇంతమంది నా వీడియోస్ ఫాలో అవుతున్నారా, నన్ను గుర్తుపడుతున్నారా అనేసి. గీతంకైతే అందరూ క్లాప్స్ కొట్టారులండి, తను బాగా చెప్పింది అని చెప్పారు. మేకప్ కూడా మీరు బాగా వేసారని అన్నారు. ఒకవేళ సెలెక్ట్ అయితే మాత్రం రేపు ఇంకా బాగా వేయాలి. రేపు అయితే కాటన్తో వేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట ఒకవేళ సెలెక్ట్ అయితే. ఎనీవే తను హ్యాపీగా నిలబడి చెప్పగలిగింది స్టేజ్ మీద, ఏ ఫియర్ లేకుండా ఒక్క సెంటెన్స్ అయినా, అది మాకు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే తను నేర్చుకోలేదండి, నిన్న కానీ మొన్న కానీ ఆ మొన్న కానీ ఎంత చెప్పినా వినలేదనమాట. తెల్లవారి మాత్రం నేను నేర్చుకుంటాను స్టేజ్ మీద చెప్తానంటే అప్పటికప్పుడు ఆ ఒక్క సెంటెన్స్ మేము నేర్పించగలిగాము. ఒక గంటలోనే నేర్చుకుందా సెంటెన్స్ అనేది. ఇంకా సింపుల్గా తను చెప్పగలిగితే చాలు అని చెప్పేసి అనుకున్నాము, అలానే చెప్పేసింది. ఒకవేళ ఇప్పుడు సెలెక్ట్ అయ్యిందని నాకు ఫోన్ వస్తే మాత్రము ఇంకొక టూ టూ ఫోర్ పారాగ్రాఫ్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి, మరి పెద్దవేం కాదు, అవన్నీ కూడా నేర్పిస్తాయి ఇప్పుడు నేనైతే. సో అది పిల్లలైతే తింటున్నారు. అక్కడ ఆల్రెడీ ఫుడ్ తినేసారండి ఒక్కొక్కరు ట్యాబ్ ఇది సెల్ పట్టించుకుంటారు, తెల్లారి నుంచి ముట్టలేదు, అలా ఉంటుంది పిల్లలతోని. సో అక్కడ చాలా మంది పిల్లలు బాగా అండి బాగా పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక్కొక్కరికి గెటాప్స్ ఎంత అందంగా వేసారో తెలీదు పిల్లలందరికీ. బట్ పాప నాకు ఒక్క దగ్గర ఏమనిపించిందంటే కాన్సెప్ట్స్ చాలా బాగున్నాయి, బట్ పిల్లలు ఆ కాస్ట్యూమ్స్ని క్యారీ చేయడానికి కష్టంగా అనిపిస్తుంది కదా అనిపించింది అనమాట. కొంతమంది జీలుగు బెండలతో బాగా చేశారు, బాగా రెడీ చేశారనమాట. పాపం పిల్లలు మొయ్యొద్దా, వాళ్ళంతా ఎల్కేజీ యూకేజీ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, డైలాగులు చెప్పడమే గొప్ప. అటువంటిది అవి మోసుకొని డైలాగులు చెప్పాలంటే కష్టం అనిపించింది అనమాట ఒక్క పాయింట్. మిగతాదంతా పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయడం విషయంలో మాత్రం అందరూ సూపర్ అనే నేను చెప్తానండి. చాలా బాగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలానే ఉండాలండి ప్రతి ఒక్క పేరెంట్ కూడా. వాళ్ళు గెలుస్తారా ఓడతారా అన్నది పక్కన పెట్టండి, మన ప్రయత్నం మనం చేసామా లేదా అన్నది కావాలి, అది మా పాయింట్ అనమాట. ఇప్పుడు గీతకైనా సెలెక్ట్ అవని అవ్వకపోని తర్వాత సంగతి, మా ప్రయత్నం మేము చేసాము, తన ప్రయత్నం కూడా తన చేసింది, అది గొప్ప అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం వెళ్ళి అందరి ముందు స్టేజ్ మీద మాట్లాడాలంటే ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత భయపడిపోతాము. అటువంటిది చిన్న చిన్న పిల్లలు అంతమంది ముందు స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నారంటే గొప్పే కదా మైక్ పట్టుకొని. సో నాకు అది నచ్చుతుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడైతే కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటా.
పడుకుంటున్నా ఇంకా ఫోన్ అయితే వచ్చిందనమాట, గీతిక సెలెక్ట్ అయింది, రేపు ఈవినింగ్ లయన్స్ క్లబ్ దగ్గర అయితే ప్రోగ్రామ్ ఉంది అనేసి.
గీతికకి ఇంకా మిగతా ఇంకో టూ పారాగ్రాఫ్స్ అయితే నేర్పిద్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడైతే నేర్పించాలి కదా నాన్న.
కళ్ళు మూసుకో. త్రీ టూ వన్, కళ్ళు మూసుకోవాలి.
కళ్ళు మూసుకోండి, చెప్పండి మీరు కూడా.
త్రీ టూ చెప్పు. Three
Three, two, one.
Leni నువ్వు చెప్పాలి.
సర్ప్రైజ్.
అలా
చెలికి చెలికి చెలికి
అదేటో తిన్నిది తాగింది పాప నాలు అనుకుంటారు. అదేటో డిఫరెంట్ ప్రోడక్ట్ అయితే మా ఆయన ఆర్డర్ పెట్టారు. మీ ఏదైనా పువ్వులు ఉన్నాయి కిందన ప్లగ్ బోర్డ్ పెట్టుకోవడానికి ఇల్లు ఇది ఉందనమాట. ఎందుకు యూజ్ అవుతుంది?
అంటే ఖాళీ ప్లగ్ బాటిల్ ఇది పెట్టుకుంటే
పువ్వులు మెరుస్తాయా?
ఉండదు, చూపిస్తాను.
Right.
ఇప్పుడు చూడండి ఏదో ఒక మ్యాజిక్ చేస్తారనమాట. మా ఆయనకి ఇటువంటివి ఎలా కనిపిస్తాయి ఏటో, ఎవరి కళ్ళకి కనిపించవు, మా ఆయనకి కనిపిస్తాయేమో మేబీ. స్టాప్. అమ్మో స్విచ్ చేయకుండా ఏటి వెళ్ళిపోద్ది. స్విచ్ చేయి. ఏటి తెలియదు నాని. వా వావ్ సూపర్ సూపర్. ఏ కలర్స్ మారుతున్నాయే. ఎంత నాని ప్రైస్?
ప్రైస్ చెప్పను, లింక్ కావాలంటే చెప్పండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను.
స్క్రీన్ మీద ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాము. కానీ చాలా బాగుంది, బాగుంది. నేను పిచ్చి పిచ్చి అని తిట్టాను కానీ నీకు
Nani.
ఇలాగే తిట్లు కాస్తాను.
ఎంత మంచి తిట్లు కాస్తే కాస్త మంచి ప్రోడక్ట్లన్నీ ఆర్డర్ పెడతాం అనమాట.
నైట్ ల్యాంప్ అంటే రోజు నైట్ యాక్చువల్గా రోజు
చెప్పు.
యాక్చువల్గా ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే ఇల్లంతా చీకటిగా ఉండకూడదు, చిన్న వెలుతురైనా ఉండాలి అని చెప్పేసి అంటారు కదా. సో చిన్నప్పుడు మన ఇంట్లో దీపాలు గట్టి వెలిగించేవాళ్ళం. ఈవెన్ పడుకునేటప్పుడు బెడ్ ల్యాంప్ అయినా ఏదో ఒకటి వేసుకుని పడుకోవాలి అంటారు. చీకట్లో పడుకుంటే దెయ్యాలు గట్ట వస్తూ ఉంటాయి అంటారు, లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది అంటారు. సో ఆ కాన్సెప్ట్లో ఏంటంటే ఇంట్లో ఏదో ఒక వెలుతురు ఉంటే మంచిది కదా అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి బెడ్ లైట్ యాక్చువల్గా ఉంది. కానీ ఇది ఎందుకు తెచ్చానంటే సంథింగ్ డిఫరెంట్గా ఉండాలి కదా మనం ఇంట్లో ఉండేటప్పుడు. సో ఇది చూసారా ఆ లుక్ ఎలా ఉందో, ఈ థీమ్ కానీ చూడగానే ఓకే ఒక చిన్న ఫీల్ కనిపించాలన్నమాట.
అవును.
ఆ ఫీల్ కోసం తెచ్చాను. ధరణి కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి మంచి మూడ్లో పడుకుంటుంది, మూడ్ వస్తుంది అని కాదు, మంచి మూడ్లో మంచి మూడ్తో పడుకుంటుంది అని చెప్పేసి ధరణి కోసం ఎక్స్క్లూజివ్గా తెచ్చాను.
నాని నువ్వేం మాట్లాడుతున్నావు నాని అసలు ఈరోజు?
అంటే మంచి గుడ్ స్లీప్ రావాలని చెప్పేసి తెచ్చాను అంటున్నాను అంతే.
సరే సరే, గుడ్ బాయ్ అనమాట. కానీ అది బాగుంది, కలర్ఫుల్గా అనిపించింది నాకు చూడగానే first of all
First night,
కదా.
wow.
చూడు ఒక్కొక్క కలర్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ ఆ చేంజ్ అవ్వడం వల్ల కొంచెం లుక్ డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఇక్కడ కూడా గ్రీన్
ఆ కిందన మీదన లోపల బ్యాటరీసా?
ఛార్జింగ్ డైరెక్ట్ అంటాను.
పర్లేదా, రీజనబుల్గా వచ్చేస్తుందా?
Wow!
Budget
Wow, color wow.
నేను మామూలుగా గెస్ట్ చేస్తాను త్రీ హండ్రెడ్ ఉంటుంది అనేసి.
బిలో త్రీ హండ్రెడ్ వస్తుంది.
Light.
Below three హండ్రెడ్కి వచ్చేస్తుందా? నేను త్రీ హండ్రెడ్ అనుకుంటున్నా. ఫోన్ చూద్దాం ఎంతకు వస్తుందో. మీకు కావాలంటే స్క్రీన్ మీద ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తే తీసుకోండి. మేమైతే ఇంకా తినేసాము, పడుకుని పోవడమే. యాక్చువల్గా దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం లైట్స్ వేస్తాం కదా, లైట్స్ వేసినప్పుడు అది ఒకవేళ స్విచ్ చేసి ఉంచినా కూడా ఇది ఎలగదన్నమాట. అదొక ప్లస్. ఎందుకు నేను ఎలాగా?
కింద నా సెన్సార్ ఇచ్చాడు చూడు, కింద లేదు చూపించు.
ఓహ్ ఏదో సెన్సార్ ఉంది,
దానికి లైటింగ్ తగిలితే
లైట్ ఎలగదు, లేదంటే లైట్ వెలుగుతుంది. దానివల్ల కూడా మనకి యూజే కదా కదా. Best good product, nice product. ఇగోండి స్విచ్ చేస్తే ఉంది కానీ లైట్ వెలగలే. ఇప్పుడు లైట్ ఆపు, వెలిగింది. అయ్యో ఆగిపోయింది. మ్యాజిక్. ఇటువంటి మ్యాజిక్ ప్రొడక్ట్స్ అన్ని దరసతి గారు తీసుకొస్తారనమాట Dharani Gudla గారి కోసం. ఇలా ఉంటుంది మాతోని, మామూలుగా ఉండదబ్బా. ఆడుకుంటారు అక్కడ స్విచ్లతో. Nice sweet dreams, bye bye.
Good night, bye bye.
చెప్పు Bye.